ఎవడు నీ నారాయణుడు?
నారాయణ ఉన్నాడు స్వామి అక్కడ.
అమ్మా ఓ అమ్మా, ఆయమ్మకు నువ్వు కొత్త.
ఏయ్
ఏమా ఆయమ్మకు నువ్వు కొత్త.
అమ్మా ఏమిటి తల్లి?
చూడు, ఎంత చెప్పినా అంటున్నావు. చూడు పెద్దలు ఒకటి చూడు, రెండు చూడు, మూడు చూడు అన్నారు. ఏం మాత్రం చూసా కదా నీలో మార్పు రాలా. నీ మొండి పట్టు నువ్వు వెనుకనే ఉన్నావు. ఎంత చెప్పినా వినడం వినజాలని అంటున్నావు. చూడు, చివరిసారిగా చెప్తున్నా, వినేదవా వినేదవు, లేదంటే అష్ట కష్టాలు పెడితే గాని అప్పుడు కానీ నీకు సిగ్గు సర్వం మానవేను ఏ మాత్రం రాదే.
అత్తయ్యా, ఇలాంటి
చెప్తే వింటావా?
ఎవరి మాటలు వినమ్మా?
ఏ
ఏమి?
సుబ్బిరెడ్డి వచ్చినాడు, ఇంటికాడ తోటని ఉన్నాడు.
ఏ ఇది ఏ మాత్రం వినంటాంది?
ఆయన వినకపోతే సావునీలే, మళ్ళీ ఆయన వెళ్ళిపోతాడు.
ఏమనుకుంటుంది? కాదురా,
నిన్నేం బాత్రూంలో గలాట పడతాడు నిద్ర.
ఎవరిద్దరా?
నువ్వు సుబ్బిరెడ్డి
ఏయ్ ఎదవా, ఇప్పుడు మాది కాదు గలట, సంసారం ముఖ్యం ఇప్పుడు.
అప్పు చెప్తా చిన్నగా ఆడాకి పోలకి ఈ దానికి మళ్ళా చస్తావు.
రే అది కాదు విషయం. ఇప్పుడు ఇది ఏ మాత్రం వినంటుంది?
ఏమే
నాకెంతుందిరా?
బా, నీకుండేంత ఈ గ్రామం అంత ఎవరికి లేదు.
ఏ సంసారం ముగ్గురు జీతగాళ్ళు, 6 కూలి వాళ్ళు, ఆ 7 కొడుకులు, అంతమంది నేను నాకే ఎదురు తిరిగి అంత అయింది. అయితే
మీ పుట్టింట్లోనే పెద్దది తెచ్చుకున్నావు నువ్వు గినాము.
ఏందే అది అట్లా చెప్తావు, చూసే జనాలు ఏమనుకోవాలని?
తెలీదా? నీకుండే ఆస్తులు ఎవరికైనా ఉన్నాయా?
ఏ ఆస్తులు అది కదా.
అయ్యే ఉన్నాయా? బా, ఎంతమంది మా నీకు చేసిన వాళ్ళు?
ఏందే
33 చేసిరే, 66 మంది చేసిరే
అన్నయ్య ఏంటన్నయ్యా?
ఏమి చేశారా?
జీతగాళ్ళు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు.
అంతమంది చేసిన ఇది ఏమాత్రం ఉంటుంది?
వాళ్ళందరూ దాని క్లాసులో మనం నన్ను పెట్టుకుంటువే.
దేనికి?
జీతానికి లేమ్మా.
రే ఇది ఎంత చెప్పినా మొండి పట్టి ఉంటుంది.
అమ్మా
చివరిసారి చెప్తా, కాదురా, చెంచా బెల్లం పెట్టంటే పెడుతుందే?
మా ఇప్పుడు ఎంత కష్టపడినా మన ఇద్దరం బెల్లం వచ్చేదానికి ఆ బుద్ధు తోట పోతిమి, అవి కొట్టి నరికినామా, ఆకులన్నీ ఆకులు ఆ జిగిరైనామా, పిచ్చిలు పిచ్చిలు కొట్టినాం, పెనులే పెట్టి తిప్పే కొడికే రసం కారిందా.
రే అవును. ఏ లాగలం.
ఈ రసం ఎత్తుకొని అది పెద్దది ఉంటుంది చూడు, అది ఏందో కాదు.
నూనె.